పంపించింది.
హ్మ్.
కాబట్టి ఇచ్చినోడే సర్వనాశనం అయినప్పుడు ఇష్టం ద్వారా ఏం కోరుకోవాలా? ప్లస్ చంద్రబాబు నాయుడు ఇస్తాడని ఓట్లేసిన వాళ్ళు లేరు, వందకి తొంభై మంది ఇవ్వడనినే ఓట్లేశారు.
హ్మ్. హ్మ్.
ఓ పది శాతం మంది ఉంటారేమో తెలుగుదేశం అభిమానులు అయి ఉంటారు వాళ్ళు, మనోడు చెప్తే చేస్తాడులే అన్నట్టు.
హ్మ్.
అది కూడా లోకేష్ కూడా చెప్పాడు కదా అన్నాడు. అది వినడానికి బాగుండేటువంటి గొప్ప విశేషం తప్పించి కాదు ఏమి అన్నది ఇప్పుడు తేలిపోయింది.
అవును. హ్మ్. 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 ఒక రకంగా ఫీజు రీయింబర్స్‌మెంట్ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. ఆహ్, విద్యా దీవెన, వసతి దీవెన సంబంధించి. వీళ్ళు కూడా మొన్న ఆ మధ్యన ఏదో ఉద్యమం చేస్తానని చేయలేదు. నారా లోకేష్ గారు అప్పుడు ఆహ్, ఎంత ఐదు వేల కోట్లు ఎంతో రిలీజ్ చేస్తామని చెప్పారు గానీ, ఆ లెక్క నాకు కరెక్ట్‌గా ఐడియా లేదు. అది కూడా ఇంకా చేయలేదు. కానీ తల్లికి వందనం విషయంలో మాత్రం ఓకే. ఆ లెక్క ఒక కన్‌ఫ్యూజన్‌గా ఉంది. అందరికీ ఇస్తామని చెప్తున్నారు. బడ్జెట్‌లో జరగాల్సిన కేటాయింపులు అంటే ఓన్లీ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి లేదంటే హామీల గురించి. ఎందుకు చాలా వరకు పక్కన పెట్టారు? కేవలం అప్పులేనా? వేరే కారణాలు ఏమన్నా ఉన్నాయా? చేయలేరా? సంపద సృష్టి తర్వాతే ఇవన్నీ చూ- చూడాలి, చూస్తామని అని అనుకుంటున్నారా? చూద్దాం అనుకుంటున్నారా?
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క విధానం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే jagan అడిగినోడికి అడగనోడికి ఇద్దరికి చేయడం. అందుకని వైట్ రేషన్ కార్డులు ధనికులకు కూడా వచ్చినాయి, అబోవ్ మిడిల్ క్లాస్కి కూడా వచ్చినాయి.
హ్మ్.
వీళ్ళు అందులో తీసేస్తామని ఒక పక్కన చెప్తున్నారు, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళు బడ్జెట్లో తక్కువ చూపించుంటారు, వీళ్ళు చెప్పినంత సంఖ్య లేరు. ఎస్, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఏడు లక్షలు వీళ్ళు లెక్కేస్తున్నారు, కరెక్టే.
అవును. అవును.
కానీ ఇందులో పేదలు ఎంతమంది, ధనికులు ఎంతమంది? ధనిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకి ఇరవై వేల మంది తీసేస్తే అయిపోతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక ఇరవై లక్షల మంది, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు తీసేస్తే సరిపోతుంది కదా.
హ్మ్. అవును.
దానికి తగ్గట్టే వీళ్ళు లెక్కేసి ఉంటారు. నేను అనుకోవడం ఏంటంటే white ration card holders are in